హాయ్, హలో, నమస్తే. బాగున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? Sridevi Star Kitchen కి స్వాగతం అండి. నేను ఈరోజు రొయ్యల కర్రీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మెంతు కూరతో రొయ్యలు ఎగ్స్ కలిపి కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. నేను చేసే విధంగా చేస్తే నిజంగా ఒక్క మెతుకు కూడా తినుకో మిగల్చకుండా తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అవి ఏమేం కావాలనేది నేను ఒకసారి చూపించేస్తాను మీకు. నాలుగు ఉల్లిపాయలండి ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, ఒక గుప్పెడు మెంతాకు, ఒక టమాటా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ అనమాట. నేను ఫోర్ తీసుకున్నాను. కొంచెం చింతపండు తీసుకున్నాను. ఉప్పు కారం అన్నీ మామూలే. ఉప్పు కారం పసుపు అన్నీ మామూలే. ఇట్లా కేజీ రొయ్యలు కేజీ రొయ్యలు ఒలిపించిన తర్వాత హాఫ్ కేజీ వస్తుందని మీకు తెలుసు కదా. అందులో ఉప్పు పసుపు నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇలా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేస్తానండి. ఫస్ట్ కుండలో చేస్తున్నాను ఇప్పుడు రొయ్యల కర్రీ. ఇది హైలో పెట్టకూడదు కాబట్టి కొంచెం తగ్గించే పెట్టుకుందాం. కుండ వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి నాన్ వెజ్కి ఒక ఐదారు స్పూన్లు వేసుకున్నాను. ఫస్ట్ దీంట్లో ఎగ్స్ వేపి తీసుకుందామండి. లైట్గా పసుపు వేస్తున్నాను. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఫస్ట్ వేపి తీసుకుందాం. వేగినాయండి, గుడ్లు తీసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేస్తున్నా. బాగా ఇవి ఎర్ర ఎర్రగా ఏగాలండి.
కొంచెం వేగినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. మెంతికూర కూడా బాగా వేగనిద్దాం. ఇందులోనే ఉప్పు పసుపు వేసేస్తానండి. ఉప్పు, పసుపు, కారం. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇప్పుడు టమాటా వేసేస్తున్నానండి. ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. నేనైతే ఫస్ట్ ఉడకపెట్టలేదండి ఏమి, ఇలాగే వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దామండి. కొంచెం సిమ్లో పెట్టేసి చక్కగా ఏగుతాయి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఫ్లేమ్ సిమ్లో పెట్టేస్తున్నా, సిమ్ టు మీడియంలో పెట్టేస్తున్నాను. అలా వదిలేద్దాం కొంతసేపు. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఎలా ఉందో ఒకసారి చూద్దాము. వావ్, స్మెల్ అద్దరిపోతుందండి. అసలు కలర్ చూసారా?
నీరు చూసారా ఎలా వచ్చిందో, ఎంత నీరు వచ్చిందో. ఆ నీరంతా ఎగిరిపోవాలన్నమాట. అప్పుడు మసాలా ఇంకా మిగతా వేద్దాం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూద్దామండి ఇది ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ రిలీజ్ అవుతుంది పైకి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, అలాగే పులుసు చింతపండు చిన్నదండి, చిన్న నిమ్మకాయ అంత పులుపు. ఎందుకంటే రొయ్యలు తీయగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం పులుపు వేసుకుందాం, ఎక్కువ వేయకూడదు. ఆ తీపి బ్యాలెన్స్ చేయటానికి మాత్రమే పులుపు. ఈ టైంలోనే ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఎగ్స్ కూడా వేసేద్దాం. అదంతా చక్కగా ఎగ్స్ పట్టేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. గ్రేవీ అంతా ఎగ్స్ పట్టేస్తుంది, దానికోసం మూత పెట్టేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుదాం అలా, అప్పుడు రెడీ అయిపోద్ది. టూ మినిట్స్ అయిపోయిందండి. ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. స్మెల్ అయితే అబ్బా అసలు అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. పొయ్యి ఆపేస్తున్నాను. ఉప్పు కారాలు చెక్ చేసుకొని వేసుకోండి ఫస్టే. పొయ్యి ఆపేసాక కూడా కొత్త కొత్త ఉడికిపోతుంది అది. టేస్ట్ చేసి టేస్ట్ చేసి చెప్తానండి. నాకైతే అసలు ఆత్రం ఆగట్లేదు. ఇట్లా ఆయిల్ పైకి వస్తే ఇంకా అయిపోయినట్టేనండి. అసలు మెంతికూర ఫ్లేవరు గ్రేవీ చూసారా? నేను ఇలా ఉడుకుతుంది పొయ్యి ఆపేయలేదు అనుకుంటారేమో, చూడండి ఆపేసాను, అయినా అలా ఉడుకుతానే ఉంది అది. రండి తిందాం, టేస్ట్ చేద్దాం. అద్దరిపోయిందండి, చాలా బాగుంది కర్రీ. మెంతికూరతో ఎగ్స్ వేసుకొని ఇలా ట్రై చేయండి. చిన్న పులుపు వేసుకోండి, ఆ టేస్టే వేరండి ఇట్లా నాన్ వెజ్లో. ఎందుకంటే రొయ్యలు తీయగా ఉంటాయి కాబట్టి బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చాలా బాగుందండి కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.